సాయిబాబా పాట. వెళ్లాలనుకున్నా వెళ్లలేము షిరిడీకి, సాయి దయలేనిదే, సాయి పిలుపు రానిదే. వెళ్లాలనుకున్నా వెళ్లలేము షిరిడీకి, సాయి దయలేనిదే, సాయి పిలుపు రానిదే. ఉద్యోగమున్నను ఉత్సాహమున్నను, ఉద్యోగమున్నను ఉత్సాహమున్నను, సెలవులు ఉన్నను సేవకులు ఉన్నను, సాయి దయ లేకుంటే సాగదండి ప్రయాణం. ఉద్యోగమున్నను ఉత్సాహమున్నను, సెలవులు ఉన్నను సేవకులు ఉన్నను, సాయి దయ లేకుంటే సాగదండి ప్రయాణం. వెళ్లాలనుకున్నా వెళ్ళలేము షిరిడీకి, సాయి దయలేనిదే, సాయి పిలుపు రానిదే. ఆరోగ్యమున్నను ఐశ్వర్యమున్నను, ఆప్తులు ఉన్నను అవకాశమున్నను, సాయి దయ లేకుంటే సాగదండి ప్రయాణం. ఆరోగ్యమున్నను ఐశ్వర్యమున్నను, ఆప్తులు ఉన్నను అవకాశమున్నను, సాయి దయ లేకుంటే సాగదండి ప్రయాణం. వెళ్లాలనుకున్నా వెళ్ళలేము షిరిడీకి, సాయి దయలేనిదే, సాయి పిలుపు రానిదే. పిచ్చుక కాళ్లకు తాడుగట్టి లాగినటుల తన భక్తి కోటిని సాయి రప్పించుకొనును. పరహితము కోరండి సాయి దయను పొందండి. పిచ్చుక కాళ్లకు తాడుగట్టి లాగినటుల తన భక్తి కోటిని సాయి రప్పించుకొనును. పరహితము కోరండి సాయి దయను పొందండి. వెళ్లాలనుకున్నా వెళ్ళలేము షిరిడీకి, సాయి దయలేనిదే, సాయి పిలుపు రానిదే. సాయి రంగ విఠల సద్గురునాథ విఠల, పాండురంగ విఠల పండరినాథ విఠల, సారంగ విఠల సద్గురునాథ విఠల, పాండురంగ విఠల పండరినాథ విఠల, సాయి రంగ విఠల సద్గురునాథ విఠల, పాండురంగ విఠల పండరినాథ విఠల, సారంగ విఠల సద్గురునాథ విఠల, పాండురంగ విఠల పండరినాథ విఠల.